House of the Dragon series story అంతా George R R Martin రాసిన fire and blood బుక్ లో ఉంటుందని మనకి తెలుసు. ఆ బుక్ని బట్టి HOTD 3rd season story చెప్పుకుంటున్నాం. ఆ వరుసలో ఇది ఐదో వీడియో. లాస్ట్ వీడియోలో daemon ఏమండ్ల మధ్య జరిగే battle above the gods eye పూర్తిగా చెప్పాను. ఆ వీడియోస్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లోనూ కామెంట్స్లోనూ ఉంటాయి. లేదు ఇప్పుడు కాదు, ఆ స్టోరీ అంతా షోలోనే చూస్తాం అనుకుంటే మాత్రం స్పాయిలర్ అలర్ట్, ఈ వీడియో చూడడం ఇక్కడితో ఆపేయండి. ఇక కథలోకి వెళ్దాం. ఏమండ్ డేమన్ల డ్రాగన్స్ vhagar కెరాక్సిస్ల డాన్స్ గాడ్సై లేక్ పైన జరిగి డ్రాగన్స్తో సహా ప్రిన్స్లిద్దరూ చనిపోయారు. ఇదిలా ఉంటే అంతకు ముందే డ్రాగన్ స్టోన్లో మరో రెండు డ్రాగన్ల డాన్స్ జరిగింది. అవే సన్ఫైర్, మూన్ డాన్సర్లు. rhaenyra కింగ్స్ ల్యాండింగ్కి రాకముందే యాగాన్ the second అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అతను సామాన్యమైన వ్యక్తిలాగా వేషం వేసుకుని ఒక ఫిషింగ్ బోట్లో డ్రాగన్ స్టోన్కి చేరుకున్నాడు. అక్కడే కొన్ని నెలల పాటు ఎవ్వరికీ కనబడకుండా దాక్కుని నెమ్మదిగా బ్లాక్స్కి చెందిన నైట్స్ని తన వైపుకు తిప్పుకోవడం మొదలుపెట్టాడు. అక్కడి మాస్టర్ గెరాడిస్ రేవెన్స్తో ఆ కబుర్ని రెనేరాకు చేరవేయకుండా ముందు వాటిని సెక్యూర్ చేయించాడు. క్యాసిల్ని ప్రొటెక్ట్ చేస్తున్న బ్లాక్స్ వైపు నైట్స్ని చంపించి సులువుగా డ్రాగన్ స్టోన్ని ఆక్యుపై చేసుకున్నాడు. అతని గాయాలు చాలా వరకు హీల్ అయ్యాయి. ఈలోగా గాయపడి రూక్స్ రష్ దగ్గరే ఉండిపోయిన అతని డ్రాగన్ సన్ఫైర్ కూడా హీల్ అయ్యి మళ్లీ ఎగిరి డ్రాగన్ స్టోన్ కి వచ్చింది. అదలా డ్రాగన్ స్టోన్ కి రావడానికి కారణం న్యాచురల్ ఇన్స్టింక్ట్ గా తమ ఇల్లు లాంటి ప్లేస్ అనుకుని వచ్చి ఉండొచ్చని, లేదంటే తన రైడర్ అక్కడ ఉన్నాడని సెన్స్ చేసి వచ్చి ఉండొచ్చని అంటారు. ఏదేమైనా సన్ఫైర్ మళ్లీ ఏగాన్ని చేరుకుంది. నిజానికి డ్రాగన్ స్టోన్లో ఎక్కువ మంది బ్లాక్ నైట్స్ లేరు. అందరూ రెనేరాతో కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళిపోయారు. కోర్లిస్ కూడా కింగ్స్ ల్యాండింగ్లోనే ఉన్నాడు. ఇక డ్రాగన్ స్టోన్లో ఉన్న ఒకే ఒక లేడీ కోర్లిస్ మనవరాలు daemon కూతురు అయిన బేలా మాత్రమే. ఏగాన్ డ్రాగన్ స్టోన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడని తెలియగానే ఆమె కోటలోంచి తప్పించుకుని స్టేబుల్స్లో ఉన్న తన డ్రాగన్ మూన్ డాన్సర్ని కలుసుకుంది. చురుకైంది, భయం లేనిది అయిన బేలా సరిగ్గా ఏగాన్ తన సన్ఫైర్తో అక్కడ యార్డ్లో ల్యాండ్ అవబోతుండగా మూన్ డాన్సర్తో పైకి లేచి అతనికి ఎదురు నిలబడింది. రెండు డ్రాగన్స్ కాసేపు డ్రాగన్ స్టోన్ క్యాసిల్ పైన ఆకాశంలో పోట్లాడుకుని ఒకదాన్నొకటి గుద్దుకుని అక్కడ యార్డ్లో పడిపోయాయి. నేలకి తాకడానికి ముందే ఏగాన్ సన్ఫైర్ మీద నుంచి కిందికి దూకేశాడు. దాంతో అతని రెండు కాళ్లు విరిగిపోయాయి. క్రింద పడే సమయానికి మూన్ డాన్సర్ మీదే ఉన్న బేలా గాయాలతో దాని మీద నుంచి దిగి పాకుతూ దూరంగా వెళ్ళింది. గ్రీన్స్ వైపుకు చేరిపోయిన ఒక నైట్ ఆమెను చంపాలని ట్రై చేస్తే మార్ట్సన్ అనే మరో నైట్ ఆపి ఆమెని ట్రీట్మెంట్ కోసం మాస్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత బేలాని డ్రాగన్ స్టోన్ డంజన్స్ లో ఉంచారు. ఇటు ఏగాన్ కాళ్ళు రెండు విరిగిపోయిన డ్రాగన్ స్టోన్ ని స్వంతం చేసుకున్నాడు. ఈ ఫైట్ లో సన్ఫైర్ కూడా చాలా తీవ్రంగా గాయపడింది. మూన్ డాన్సర్ నేల మీద పడ్డంతోనే చనిపోయింది. ఈ సంగతులేవి కింగ్స్ ల్యాండింగ్ లో ఉన్న రెనేరాకి తెలియవు గాని అక్కడ ఆమె పరిస్థితి అసలేం బాలేదు. ఒకదాని వెనుక ఒకటి అన్ని వెన్నుపోట్లే. టంబుల్టన్లో dragon seeds Hugh Hammer, Wolf the వైట్లు గ్రీన్స్ తో కలిసిపోవడం, ఆ క్యాసిల్ని గ్రీన్స్ తమ కంట్రోల్లోకి తీసుకోవడం ఆమెకి పెద్ద దెబ్బ.
టంబుల్టన్ దాటితే ఇక గ్రీన్స్ వైపున్న ఆర్మండ్ హైటవర్ ఆర్మీకి, ఆలిసెంట్ కొడుకు డారన్కి, అతని డ్రాగన్ టెస్సారియన్కి అడ్డులేదు. వాళ్ళు వస్తూనే టెస్సారియన్ కింగ్స్ ల్యాండింగ్ని మొత్తం కాల్చేస్తుందనే భయం స్మాల్ ఫోక్లో మొదలైంది. అప్పుడే వచ్చాడు ఒక వ్యక్తి ఎక్కడి నుంచో. అతనెవరో అతని పేరేంటో హిస్టరీలో మాయమైపోయింది. అతనికి ఒక చెయ్యి ఉండేది కాదు. ఫెయిత్ ఆఫ్ the seven కి చెందిన ఒక బెగ్గింగ్ బ్రదర్ గాని లేదా పూర్ ఫెలో గాని అయి ఉండొచ్చని అంటారు. ఏదేమైనా అతను ఒక ప్రాఫెట్ గా కింగ్స్ ల్యాండింగ్ లోని కాబ్లర్ స్క్వేర్ లో స్మాల్ ఫోక్ కి ప్రీచ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ప్రజల్ని గొర్రె పిల్లలాగా తన మాటలతో లొంగదీసుకోవడంతో అతన్ని షెపర్డ్ అని పిలిచారు. మష్రూమ్ అయితే అతన్ని డెడ్ షెపర్డ్ అనేవాడు. ఎందుకంటే అతను చూడ్డానికి శవంలాగా ఉండేవాడట. ఏదేమైనా అతను రెనేరాకి డ్రాగన్స్ కి వ్యతిరేకంగా స్మాల్ ఫోక్ ని రెచ్చగొట్టడం మొదలుపెట్టాడు. ఈ డ్రాగన్స్ ని కింగ్స్ ల్యాండింగ్ లో లేకుండా చేస్తే గాని కింగ్స్ ల్యాండింగ్ శుభ్రం కాదు. వాటిని వాటి మాస్టర్స్ అయిన టార్గేరియన్స్ ని వదిలించుకోకపోతే సెవెన్ కింగ్డమ్స్ కి ఓల్డ్ వెలేరియాకి పట్టిన గతే పడుతుంది అని అతను ఉద్రేకంతో స్పీచెస్ ఇస్తున్నాడు. నెమ్మదిగా అతని ఫాలోవర్స్ పెరగడం మొదలుపెట్టారు. వాళ్ళ సంఖ్య వేలలోకి వెళ్ళిపోయింది. అటు యాడమ్ని తప్పించి కోర్లిస్ రెనేరాకి మరో వెన్నుపోటు పొడిచాడు. ఆ కారణంగా రెనేరాకి హ్యాండ్ గా ఉన్న కోర్లిస్ ని బంధించడం అతనితో పాటుగా వచ్చిన వెలారియన్ సైన్యానికి నచ్చలేదు. rhaenyra సైన్యంలో దాదాపు సగం మంది వెలారియన్సే. తమ నాయకుడు అరెస్ట్ కావడంతో కొందరు షెపర్డ్ దగ్గర చేరిపోతే మరికొందరు తిరిగి డ్రిఫ్ట్ మార్క్ వెళ్ళిపోయారు. కోర్లిస్, స్వాన్ స్వార్డ్స్ ఇద్దరు అతన్ని డంజన్స్ నుంచి తప్పించే ప్రయత్నం చేస్తూ దొరికిపోయారు. ఇన్ని వెన్నుపోట్లను భరించలేకపోయిన rhaenyra ఆ నైట్స్ ని రెడ్ కీప్ కోట మీద ఉరివేయించింది. అదే రోజు రాత్రి మరో పెద్ద సంఘటన జరిగింది. 6 నెలలుగా బందీగా ఉన్న ఆలిసెంట్ కూతురు, ఏగాన్ the second భార్య అయిన హెలెనా మేగార్స్ హోల్డ్ ఫాస్ట్ కోటపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. మేగార్స్ హోల్డ్ ఫాస్ట్ చుట్టూ ఉన్న డ్రై మోట్లోని స్పైక్స్ మీద పడ్డంతో వాటిలో ఒక స్పైక్ ఆమె గొంతులో గుచ్చుకుని చిన్న శబ్దం కూడా చేయకుండానే ప్రాణాలు విడిచింది హెలెనా. విషయం తెలుసుకున్న ఆలిసెంట్ బట్టలు చింపుకుని రెనేరాని శాపనార్థాలు పెట్టిందట. దూరంగా రేనీస్ హిల్ మీద డ్రాగన్ పిట్లో ఉన్న ఆమె డ్రాగన్ డ్రీమ్ ఫైర్ హెలెనా చనిపోగానే చాలా గట్టిగా అరిచి హెజిటేట్ అయిపోతూ 2 చైన్స్ ని తెంపుకుందట. 6 నెలలుగా క్యాప్టివ్గా ఉన్న హెలెనా ఇప్పుడే ఎందుకు ఆత్మహత్య చేసుకుందనే ప్రశ్నలు మొదలయ్యాయి. మష్రూమ్ కాన్స్పిరసీ థియరీ ప్రకారం బ్రోతల్ క్వీన్ గా ఆ టైం గడిపి ఆమె ప్రెగ్నెంట్ కావడం వల్లే చనిపోయిందని అంటాడు. కానీ అసలు rhaenyra ఆలిసెంట్ హెలెనాలని బ్రోతల్స్ కి పంపిందా అన్నది అనుమానమే. అందుకే ఆ థియరీ నిజం కాకపోవచ్చు. ఇక సెప్టన్ యూస్టేస్ మాత్రం ఆ రోజే మిసారియా హెలెనాకి అతని కొడుకు మేలార్ ఎలా ఎంత దారుణంగా చనిపోయాడో చెప్పిందని అంటాడు. ఏది ఏమైనా కింగ్స్ ల్యాండింగ్ లోని స్మాల్ ఫోక్ మాత్రం వేరే థియరీ నమ్మారు. rhaenyra హెలెనాని చంపించి ఉంటుందనే న్యూస్ కింగ్స్ ల్యాండింగ్ లో వేగంగా పాకిపోవడం మొదలైంది. ఎలాగూ డారన్ వచ్చి కింగ్స్ ల్యాండింగ్ ని ఆక్యుపై చేస్తాడు. తన హాఫ్ సిస్టర్ అప్పటికి బ్రతికి ఉండకూడదనే సిటీ వాచ్ కమాండర్ అయిన లోథర్ లార్జెన్ చేత హెలెనాని కోటపై నుంచి రెనేరానే తోయించిందని కింగ్స్ ల్యాండింగ్ లో చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇక కాబ్లర్ స్క్వేర్ లో మళ్లీ షెపర్డ్ ప్రత్యక్షమై వేల మంది ముందు ప్రీచింగ్స్ మొదలుపెట్టాడు. మీరు చేసిన పాపాలకి మదర్ మాత్రమే మిమ్మల్ని కాపాడగలిగేది, కానీ మీరు ఆమెని ఇక్కడి నుంచి తరిమేశారు. ఇప్పుడు స్ట్రేంజర్ వస్తాడు చూడండి, తన గుర్రం మీద నిప్పులు కక్కే కత్తితో వచ్చి అందరినీ అందరి పాపాల్ని అంతం చేస్తాడు అంటూ ఆవేశంగా ఉపన్యాసాలు ఇచ్చాడు. ఇక్కడ మదర్ స్ట్రేంజర్లు ఫెయిత్ ఆఫ్ the seven కి చెందిన ఇద్దరు దేవుళ్ళు. మదర్ ప్రేమదేవత అయితే స్ట్రేంజర్ మృత్యువుకి చెందిన దేవుడు. ఆ రోజు కాబ్లర్ స్క్వేర్ వీధి మొత్తం క్రైమ్ క్వీన్ అనే పదాలతో మారుమోగిపోయింది. హెలేనాని rhaenyra చంపించిందనే పుకారు షెపర్డ్ తనంతట తానే పుట్టించాడా, దాని వెనక లారీ స్ట్రాంగ్ హ్యాండ్ ఏమైనా ఉందా అని మష్రూమ్ అనుమానం. హెలేనా చనిపోయిన మరుసటి రోజు రాత్రి కింగ్స్ ల్యాండింగ్ లోని పూరెస్ట్ ఏరియా అయిన ఫ్లీ బాటంలో ఒక్కసారిగా వేల కొద్ది జనం తమ తమ wine sinks, pawn shops, rat pits నుంచి బయటకు వచ్చారు. తాగడం వల్ల, భయం వల్ల ఎక్కిన మత్తుతో వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించారు. హెలెనాకి ఆమె కొడుకులకి న్యాయం జరగాలని నినాదాలిచ్చారు. షాప్లు, వేర్ హౌస్లు దోచుకున్నారు. ఎవ్వరినీ వదిలిపెట్టకుండా లార్డ్స్ అందరినీ అటాక్ చేశారు. rhaenyra మాస్టర్ ఆఫ్ కాయిన్స్ అయితే అతని పెరట్లోనే చెట్టుకు కట్టి చిత్రహింసలు పెట్టి అతను దాచుకున్న సంపద ఎక్కడుందో తెలుసుకుని మొత్తం దోచుకున్నారు. తర్వాత అతని తలని, ప్రైవేట్ పార్ట్స్ ని నరికి రోడ్ల మీద ఊరేగిస్తూ ఇక పన్నుల గోల తప్పిందంటూ ప్రచారం చేశారు. కింగ్స్ ల్యాండింగ్ లోని సైలర్స్ తమ బోట్స్ ని చేరుకోవడం కోసం రివర్ గేట్ ని అటాక్ చేశారు. ఆ అటాక్ లో 25 మంది గోల్డ్ క్లోక్స్ తో సహా 100 మంది చనిపోయారు. ఈలోగా కాబ్లర్ స్క్వేర్ లో ఒంటి చేయి షెపర్డ్ తమ స్పీచ్లని మరింత ఉధృతం చేశాడు. అదిగో చూడండి, వస్తున్నాడు స్ట్రేంజర్, వస్తున్నాడు వస్తున్నాడు అంటూ. అప్పుడే అతన్ని అరెస్ట్ చేయడం కోసం అక్కడికి 500 మంది గోల్డ్ క్లోక్స్ స్ట్రేంజర్స్ లాగా వచ్చారు. ఆ వీధి మొత్తం 10,000 మంది జనంతో కదలడానికి కూడా వీల్లేకుండా ప్యాక్ అయిపోయి ఉంది. కమాండర్ లూథర్ లార్జెంట్ అందరినీ ఇళ్లకు వెళ్ళిపోమని, షెపర్డ్ కోసం వచ్చామని చెప్పినా ఎవ్వరికీ కదలడానికి కూడా అవకాశం లేదు. చాలా మందికి కదిలే ఉద్దేశం లేదు. సడన్ గా అక్కడ బ్యాటిల్ మొదలైపోయింది. గోల్డ్ క్లోక్స్ జనంలోకి చొచ్చుకుని వెళ్ళడానికి ట్రై చేశారు. కానీ వాళ్ల మధ్యన ఇరుక్కుని కత్తులు తిప్పడానికి కూడా ప్లేస్ లేక చాలా మంది గోల్డ్ క్లోక్స్ వాళ్ళ కత్తులు వాళ్ళకే గుచ్చుకుని చనిపోయారు. మిగిలిన వాళ్ళని మాబ్ రకరకాలుగా కొట్టి చంపేసింది. కమాండర్ లూథర్ని కూడా దారుణంగా చంపేశారు స్మాల్ ఫోక్. షెపర్డ్ మాత్రం తప్పించుకుని పారిపోయాడు. కింగ్స్ ల్యాండింగ్ లోని సగభాగాన్ని షెపర్డ్ తన కంట్రోల్లో ఉంచుకుంటే మరికొంత భాగాన్ని మాస్టర్ ఆఫ్ కాయిన్స్ ని చంపిన వార్డ్ the వైనర్ నడిపించాడు. ఏగాన్ the second bastard son అని చెప్పుకున్న గేమన్ తన్ని తాను కింగ్ గా ప్రకటించుకున్నాడు. 16 ఏళ్ల ట్రిస్టేన్ విసరిస్ కొడుకునని చెప్పుకుని తనే కింగ్ అన్నాడు. తెల్లవారేసరికి సిటీ అంతా ఎక్కడ చూసినా మంటలు, వీధుల నిండా శవాలు, ఖాళీ అయిపోయిన షాపులు, ఇళ్లు. చనిపోగా మిగిలిన సిటీ వాచ్ అంతా ఓల్డ్ గేట్ దగ్గర, డ్రాగన్ గేట్ దగ్గర గ్యాదర్ అయ్యారు. అసలు వాళ్ళు ఎక్కువ మంది మిగలనే లేదు. ఈ రైట్స్ గురించి తెలుసుకున్న rhaenyra కమాండర్ లూథర్ చనిపోయాడని తెలిసి ఏడ్చిందట. తర్వాత మేడెన్ పూల్లో నెటల్స్ తప్పించుకుందని, తన భర్తే తన్ని మోసం చేశాడని తెలిసి ఆవేశంతో కోపంతో ఊగిపోయిందట. ఆ రోజంతా ఆమె ఎమోషన్స్ బాధ నుంచి ఆవేశానికి, ఆవేశం నుంచి కోపానికి మారుతూనే ఉన్నాయట. పక్కనే ఉన్న చిన్న కొడుకు ఏగాన్ the third ఒక్క మాట మాట్లాడలేదు గాని మిగిలిన వాళ్లలో పెద్దవాడైన జాఫ్రీ మాత్రం వెళ్లి సిటీని కాపాడతానని తల్లిని అడిగాడు. అన్నల్లాగా నన్ను నీకు సాయం చేయని, వాళ్ళలాగే నేను చాలా బ్రేవ్ అని నిరూపించుకొని అన్నాడట జాఫ్రీ. నీ అన్నలు ధైర్యమైన వాళ్లే, కానీ ప్రాణాలతో లేరు, నువ్వింకా చిన్నవాడివి అంటూ rhaenyra అతన్ని కోట దాటి వెళ్లొద్దని ఆర్డర్ చేసింది. మిసారియా రాబోయే రాత్రి మరింత భయంకరంగా ఉంటుందని రెనేరాని హెచ్చరించినప్పుడు ఆమె చిగురుటాకులా వణికిపోయిందట. రాత్రంతా గట్టిగా ఐరన్ థ్రోన్ని పట్టుకుని ఉండటం వల్ల ఆమె చేతుల నుంచి రక్తం కారుతూనే ఉందట. మరుసటి రోజు రాత్రి అనుకున్నట్టే అయింది. ముందర రోజు రాత్రి కంటే 2 రెట్లు జనం పగలంతా ఎక్కడో దాక్కుని చీకటి పడగానే బిలబిలమంటూ రోడ్ల మీదకు వచ్చేశారు. కాబ్లర్ స్క్వేర్లో మళ్లీ షెపర్డ్ ప్రత్యక్షమై తన ల్యాంప్స్ని ఇన్స్పైర్ చేయడం మొదలుపెట్టాడు. ఆ ఫాల్స్ క్వీన్ అలా రక్తం కారుతూ ఐరన్ థ్రోన్ మీద కూర్చునున్నంత వరకు మనకి స్ట్రేంజర్ మాత్రమే కనిపిస్తాడు. ఇది వాళ్ళ సిటీ, వాళ్ళని చంపితేనే ఇది మన సిటీ అవుతుంది. fire and blood నిజమే, ఆ డ్రాగన్ల రక్తంతోనే నరకంలోని మంటలు పునీతం అవ్వాలి. లేదంటే మీ భార్యలు నిప్పుల గౌన్లలో కాలిపోతూ నాట్యాలు చేస్తారు. మీ పిల్లల గులాబీ రంగు ముఖాలు నల్లగా మాడిపోయి తోళ్లు రాలి పడతాయి. అదిగో చూడండి, స్ట్రేంజర్ వస్తున్నాడు, he comes, he comes, he comes అంటూ ఆవేశంతో షెపర్డ్ ఊగిపోతే అతని గొర్రెల్లాంటి ప్రజలు ఒక్కసారిగా నినాదాలు మొదలుపెట్టారు. వాటిని చంపండి, చంపండి అంటూ ఎవరికి దొరికిన ఆయుధం వాళ్ళు పట్టుకుని డ్రాగన్ పిట్ వైపుకి కదలడం మొదలుపెట్టారు. వేల కొద్ది జనం డ్రాగన్ పిట్ వైపుకి నడవడం మేగార్స్ హోల్డ్ ఫాస్ట్ టవర్ పైనుంచి చూస్తున్నారు rhaenyra, ఆమె కొడుకులు ఏగాన్ the third, జాఫ్రీలు. వాళ్లతో పాటుగా ఫూల్ మష్రూమ్ కూడా ఉన్నాడు. అంతమంది జనం కాగడాలతో కదులుతూ ఉంటే ఆకాశంలోని నక్షత్రాలన్నీ నేల మీదకు వచ్చాయా అనిపించింది అంటాడు మష్రూమ్ తన టెస్టిమోనీలో. అది చూసిన 13 ఏళ్ల జాఫ్రీ తను తన నైట్స్తో వెళ్లి డ్రాగన్స్ ని కాపాడతాన్ని తల్లిని అడిగాడు. వాళ్ళు ఆ హిల్ను చుట్టుముట్టారంటే తర్వాత మన కోట వైపే వస్తారు, ఇక్కడ ప్రతి స్వాడ్ కావాలి అంటూ rhaenyra ఒప్పుకోలేదు. వాళ్ళు డ్రాగన్స్ ని చంపేస్తారు అన్నాడు జాఫ్రీ. చంపుతారో ఆ మంటల్లో కాలిపోయి చస్తారో చూద్దాం అంది rhaenyra. వాళ్ళు టెరాక్సిస్ ని చంపేస్తే ఎలా అన్నాడు జాఫ్రీ. అవి డ్రాగన్స్, వీళ్ళు తాగుబోతులు, తెలివి మాలిన వాళ్ళు, మురికి కాలువల్లో తిరిగే ఎలుకల్లాంటి వాళ్ళు. డ్రాగన్ల మంట కొద్దిగా తగిలితే చాలు పరుగు తీస్తారు అంటూ rhaenyra అతని భయాన్ని కొట్టిపడేసింది. కానీ మష్రూమ్ ఊరుకోలేదు. నిజమే, తాగుబోతులే, తాగిన వాళ్ళకి భయం తెలీదు. నిజమే, ఫూల్సే, ఒక ఫూల్ రాజునైనా చంపగలడు. ఎలుకలే నిజం, కానీ వేల కొద్ది ఎలుకలు కలిస్తే ఎలుగుబంటినైనా చంపేస్తాయి. నేనోసారి ఫ్లీ బాటంలో చూశాను కూడా అన్నాడు మష్రూమ్. rhaenyra మష్రూమ్ వైపు నిప్పులు కక్కుతూ చూసింది. నోరు తెరిస్తే నాలుక కత్తిరిస్తానంది. అందుకే జాఫ్రీ ఎవరికీ చెప్పకుండా వెళ్లడం చూసినా మష్రూమ్ మాట్లాడలేదు. rhaenyra డ్రాగన్ అయిన సైరాక్స్ ఆకాశంలోకి ఎగిరాక గాని అక్కడున్న వాళ్ళకి విషయం అర్థం కాలేదు. నేను వద్దన్నాను వద్దన్నాను అంటూ అరిచింది rhaenyra. నా కొడుకు, వాడికి ఏం తెలీదు, తీసుకురండి, వెళ్ళి తీసుకురండి నా కొడుకుని, అందరూ వెళ్ళండి అంటూ అక్కడున్న గోల్డ్ క్లోక్స్ ని తరిమింది. అలా సైరాక్స్ని తీసుకుని వెళ్లిన జాఫ్రీ ఏమయ్యాడో, డ్రాగన్ పిట్ వైపుకు వెళ్తున్న వేల మంది జనం కాలిపోయారో లేక అక్కడ ఇంకేం దారుణం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోకి లైక్ మాత్రం కొట్టండి సుమా. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.